అప్పటి పాలకులు ప్రారంభించిన పనులన్నింటినీ వాటిని కంటిన్యూ చేస్తూ ఈ అమరావతి రాజధాని అని అంటూ, ఎందుకంటే ఆయన అన్నారు అసెంబ్లీలో నేను తగాదాలు పెట్టడం ఇష్టం లేక, ఘర్షణ పడటం ఇష్టం లేక మన అందరం కూడా కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం, అమరావతి రాజధాని. ఎందుకంటే తగాదాలు పట్టడం ఇష్టం లేక అమరావతి రాజధాని ఉంటుంది, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను అంచేత నేను ఇక్కడే ఉంటాను, అదే రాజధాని అని ఓపెన్గా అసెంబ్లీలో ప్రజలందరూ విన్నట్టు అసెంబ్లీ సమావేశాల్లో వారు చెప్పారు. ఆ చెప్పిన దానికి భిన్నంగా మాట తప్పను మడమ తప్పను అని అంటూ అట్లాగే అనేకం చెప్పారండి. ఎందుకంటే మాకు కొంచెం కష్టం కలగటం, మద్యపానం నిషేధిస్తే కానీ ఓట్లు అడగను అన్నారు. నిషేధించారా? దశల వారీ కూడా నిషేధించలా. పోనీ తగ్గించారా? తగ్గించలా. పోనీ మీ ఓటు వాళ్ళకి ఇతరులకి ప్రజలు ఏమన్నా అమ్ముకోవడానికి ఇచ్చారా? ఇది ఆ మద్యపానంలో ఉన్నటువంటి గౌడస్ కానీ వాళ్ళకి ఇవ్వాలా? వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకో ఉన్నారా? అది ఇవ్వాలా. ప్రభుత్వమే మద్యపాన వ్యాపారం చేస్తూ ప్రభుత్వాన్ని వ్యాపార సంస్థగా మార్చేసి నేను మద్యపానం నిషేధం చేయకపోతే ఎన్నికలకి రాను అన్నారు. ఇప్పుడు ఎట్టా వస్తారు ఈయన? ఎన్నికలు ఎట్టా అడుగుతారు? వాళ్ళు అందరూ మాట తప్పను మడమ తప్పను ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు మాట తప్పారో తప్పలేదో ఇప్పుడు చూస్తున్నాం కదా. అమరావతిలో మాట తప్పారు, మద్యపానంలో మాట తప్పారు, మామూలుగా ఈ అక్రమ కట్టడాలన్నీ కూస్తారని చెప్పి మాట తప్పారు. ఇది ఒకటి పడగొట్టారు, ఎక్కడ పడగొట్టలా. పేదలకి అన్నదానం పెట్టేవాడు, అన్నం పెట్టేవాళ్ళు అన్న క్యాంటీన్ అని. ఆ అన్న పెట్టే క్యాంటీన్లో మామూలుగా ఆ క్యాంటీన్ని రాజన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు వాళ్ళ నాన్నగారిది, లేదు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు. ఇప్పుడు జగనన్న అని చెప్పి అన్నీ పెట్టుకుంటున్నారు కనుక అట్లా పెట్టకుండా పేదవాళ్ళకి పొట్టగొట్టి అన్ని క్యాంటీన్ తీసేశారు.